హలో అండి అందరికీ. ఈరోజైతే వంకాయ ఫ్రై, అది కూడా మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తామని చెప్పేసి ఈ వీడియో అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను. అందులోకి కొంచెం సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకోండి. ఎందుకంటే మనం వంకాయ ముక్కల్ని కోసి అందులో వేసేసామంటే ముక్కలు నల్లగా రావడం కోసం, అంటే కండ్రెక్కుతాయి అంటాము మేమైతే, అలా రాకుండా ఉండడం కోసం సాల్ట్ వాటర్లో వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలా నేనైతే తొడాలు లైట్గా కొంచెం అయితే ఉంచి ఇలా కోస్తున్నాను. మనం పుచ్చులు ఉంటాయేమో చూసి జాగ్రత్తగా కోసుకోవాలి. ఈ వీడియో అయితే ఈ receipe ఈ స్టైల్లో అంటే మా విలేజ్ స్టైల్లో తెలియని వాళ్ళకి మాత్రమే అండి. తెలిసిన వాళ్ళు ఉంటే మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. సో నేనైతే ఇలా పుచ్చులు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. ఇవి ఏంటంటే కొంచెం ఎక్కువసేపు నార్మల్గా మా సైడ్ దొరికే ఈ వంకాయలు బ్రింజాల్స్ ఏమైతే ఉన్నాయో అవైతే త్వరగా ఉడికిపోతే కొంచెం కండ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. వీ వీటికి ఎక్కువసేపు ఉడకాలి ఇంకా ఇవి. సో ఆయిల్లో మగ్గాలన్నమాట. సో ఇలా నేను కొంచెం కొంచెంగా అయితే తొడాలు ఉంచుకొని ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకుంటున్న వీటిని పుచ్చులు అనేది లేకుండా చూసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా రకాల డిషెస్ అయితే ఉన్నాయి వంకాయలు అయితే, మెల్లమెల్లగా ఒక్కోటి చేసి చూపించేస్తాను. సో తర్వాత ఇంకా నేను ఒక పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆ ముక్కలన్నింటినీ ఇలా ఆ ఉప్పు వాటర్లో ముంచేలాగా చూసేసుకోండి అనమాట. అప్పుడు ఆ వాటర్ అనేది అన్నిటికీ తగులుతుంది కాబట్టి ఏం కండ్రెక్కకుండా ఉంటాయి. మేమైతే కండ్రెక్కుతాయని అంటాము. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి కొన్ని పచ్చి పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి కూడా వేసేసాను. ఈ ఉప్పు వాటర్లో ఏమైతే ఉన్నాయో వంకాయ ముక్కల్ని అవి కొంచెం వాటర్ లేకుండా చూసి ఇట్లా బాగా వేసుకోండి. ఎందుకంటే మనం ఒకటేసారి హీట్ అయిన ఆయిల్లో వేసేసాం అనుకోండి మొత్తం ఇలా చిందుతుందనమాట. కొంచెం ఉన్నా కానీ హీట్ అయిన ఆయిల్లో వాటర్ పడి అంటే అలా వస్తుంది కదా. నేను కొంచెం వేసిన తర్వాత వెంటనే మూత పెట్టేశాను. ఇంకా తీసేసి మళ్ళీ మీ రిమైనింగ్ ముక్కలను కూడా ఇందులో వేసేసాను. వంకాయ ఎప్పుడైతే నువ్వు మా సైడ్ దొరికాయినా ఇవైనా ఇంకా పొడవు వంకాయలు ఉంటే అవైనా సరే బాగా మగ్గిని అనుకోండి, బాగా ఉడికి మంచిగా ఉంటే కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇలా కొంచెం పసుపు వేసుకున్న, కరివేపాకుని తర్వాత యాడ్ చేసుకున్నా నేనైతే. ఇంకా అవి ఆల్రెడీ ఇది చిటపటం అంటుంది కదా, అందుకని కొంచెం లేట్గా వేసాను అనమాట. ఈ పసుపు వేసిన తర్వాత అంతా కదిపేలాగా వేసుకొని ఇంకా కరివేపాకు కూడా వేసుకొని కొంచెం మగ్గాలి. ఎంత అంటే సాఫ్ట్గా ఉడకాలన్నమాట ముక్కలు. ఇలా ఉడికిస్తే ఏంటంటే ఆ ముక్కలు షే ఇప్పుడు మనం పొడవుగా కట్ చేసాం కదా, అవి అలానే ఉంటే మగ్గిపోతాయి బాగా, ఎక్కువసేపు కదలకుండా. కొంతసేపటికి ఒకసారి వచ్చి మనం చెక్ చేసుకుంటే ఆవిరికి కూడా అవి బాగా ఉడికిపోతాయి అన్నమాట. సో వీటితో గుత్తి వంకాయతో అది గ్రేవీ కర్రీగా వచ్చేలా చేయొచ్చు, ఇంకా కారంతో కూడా చేయొచ్చు. నెక్స్ట్ అవి కూడా చేసి చూపిస్తాను నేను మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేసుకుంటాము అని చెప్పేసి. అసలు వంకాయ కర్రీ అంటేనే మా సైడ్ బాగా ఫేమస్ ఉంటుంది. మా అందరికీ కూడా వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. గోంగూర అయినా వంకాయ అయినా సరే ఎక్కువ తింటూనే ఉంటాం అన్నమాట. సో ఈ ముక్కలన్నీ కూడా చూసారు కదా, ఎక్కువ కదుపుకోకుండా ఇలా ఆయిల్లో మగ్గించుకుంటే ఆ ముక్కలనేవి అలానే ఉంటే బాగా ఉడికిపోతాయి కూడా.
సో కొంచెం కొంచెంగా మగ్గుతూ ఉన్నాయి. పైన పైన ఇలా మొత్తం కంప్లీట్గా తీసుకునేలాగా వేసుకుంటే ముక్కలు అనేవి కూడా చిదురా ఉండవు ఎక్కువ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చే ఇలా చేయని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది టేస్ట్ కూడా. సో నేను ఇలా బాగా మగ్గినాయి అనుకున్నప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ ఇంకా కారం కూడా ఇందులోనే వేసేసుకుంటే సరిపోతుంది. ఈ మొత్తం ఇలా కదిపి మళ్ళీ ముక్కలన్నిటికీ ఈ కారం కలిసేలాగా ఇలా నేను కలుపుకున్నాను. సో ఉప్పు కారం వేసిన తర్వాత అన్నీ కలిపిన తర్వాత మనం ఒక టూ త్రీ మినిట్స్ అన్నా అలా మూత పెట్టాలన్నమాట. సో లాస్ట్లో ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్న ఈ వంకాయ ఫ్రైలో కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అది వేయకపోయినా బాగుంటుంది, అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వేలో చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో వంకాయ ఫ్రై అయితే, మా విలేజ్ స్టైల్లో వంకాయ ఫ్రై అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.